Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో జొన్నలతో చేసుకునే రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. అందరూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనగానే రకరకాల టిఫిన్స్ రెడీ చేస్తూ ఉంటారు కదండి. కానీ హెల్దీగా ఈజీగా బరువు తగ్గాలనుకునేవారు మాత్రం జొన్నలతో చేసిన ఇడ్లీ దోశలను ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే జొన్నలతో చేసిన ఇడ్లీలను దోశలను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. షుగర్ పేషెంట్లకైనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలానే బరువు తగ్గాలనుకునే వారికైనా డైలీ ఇలా చేసుకుని తింటే చాలా మంచిది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, జొన్నలతో చేసుకునే రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం జొన్న ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవటానికి పప్పుని నానబెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళు వేసేసుకొని ఇప్పుడు ఈ మినపగుళ్ళని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి.
రెండు మూడు
సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు మినపగుళ్ళు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టుకుని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని మనం ఇందాక ఏ కప్పుతోనైతే మినపగుళ్ళు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఇలా అటుకులు వేయటం వల్ల ఇడ్లీలు అనేవి మనకి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇందులోని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కడిగేసేసుకొని ఇప్పుడు ఇందులో అటుకులు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని నానబెట్టేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరలా మరొక గిన్నెని తీసుకొని అందులోకి ఈ కప్పుతో రెండు కప్పుల జొన్నలను వేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్నల్ని తీసుకున్నానండి. మీకు కావాలంటే పచ్చ జొన్నలైనా వేసుకోవచ్చు. ఇలా జొన్నలు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ జొన్నల్ని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. జొన్నలు కడిగేసేసుకొని ఇప్పుడు జొన్నలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ జొన్నల్ని కూడా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇప్పుడు నాలుగైదు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా మనకి జొన్నలు అనేవి బాగా నానిపోయినాయి. అలానే అటుకులు కూడా చక్కగా నానిపోయినాయి. అలానే మినపగుళ్ళు కూడా మనకి చక్కగా నానిపోయినాయి. నేను ఈ విధంగా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పిండిని రుబ్బుకుందాము. నేను ఇక్కడ గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే మిక్సీలోనైనా వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా మినపగుళ్ళని మరొకసారి కడిగేసేసుకొని వీటిని ముందు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి. మినపగుళ్ళు ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు గ్రైండర్లో మనం ముందు మనం మినపగుళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినపగుళ్ళు మొత్తం వేసేసుకున్నాక మరీ ఎక్కువ నీళ్లు పోయకూడదండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొంచెం గట్టిగానే పిండిని రుబ్బుకోవాలి. మరీ పల్చగా రుబ్బుకుంటే పిండి అనేది మనకి ఇడ్లీలు వేసుకునేటప్పుడు పల్చగా అయిపోతుంది. పప్పు అంతా బాగా మెదిగిన తర్వాత పిండిని మొత్తం ఇలా విధంగా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. చూడండి, పిండి అనేది ఇలా గట్టిగా తీసుకోవాలి. మనం పిండిని చేతితో పట్టుకుంటే ఈ విధంగా గట్టిగా ఉండాలండి, మరి జారుడుగా ఉండకూడదు. పిండి అనేది చేతిలో నిలవాలి. ఈ విధంగా పప్పు అనేది రుబ్బేసేసుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే గ్రైండర్లో మనం జొన్నల్ని నానబెట్టుకున్నాం కదండి, ఆ జొన్నల్ని కూడా శుభ్రంగా ఒకసారి కడిగేసేసుకొని ఈ జొన్నల్ని కూడా గ్రైండర్లో వేసేసుకోవాలి. అదే మీరు మిక్సీలో కనుక వేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
జొన్నలు మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న అటుకులు మెంతుల్ని కూడా ఇప్పుడు ఈ జొన్నల్లో వేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, అట్లా కొంచెం రవ్వ రవ్వగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు కూడా పోసుకోకూడదు. పిండి మెదిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది మనం చేత్తో పట్టుకుంటే చేతికి రవ్వ రవ్వగా తగలాలి, మరి మెత్తగా మెదగకూడదు. ఇలా చేత్తో పట్టుకుంటే రవ్వ అనేది మనకి తెలుస్తుందండి. ఇలా చేత్తో రవ్వ రవ్వగా ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసేసేసుకొని ఈ పిండిని మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం ఇందాక మినప్పిండిని తీసేసుకున్నాం కదండి, అదే గిన్నెలోకి ఈ పిండిని కూడా తీసేసుకోవాలి. పిండి మొత్తం గిన్నెలోకి వేసేసుకున్నాక ఇప్పుడు మనం మినప్పిండిని జొన్న పిండిని మొత్తం ఇలా చేత్తో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే గరిటెతోనైనా కలుపుకోవచ్చు. మనం తయారు చేసుకునే జొన్న పిండిని కొంచెం రవ్వ రవ్వగా గ్రైండ్ చేసి తీసుకుంటాం కాబట్టి నేను విడివిడిగా నానబెట్టుకున్నానండి. పిండి అంతా ఈ విధంగా కలుపుకున్నాక మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇప్పుడు కొంచెం నీళ్లు పోసేసుకొనైనా కలుపుకోవచ్చు. ఇలా పిండి మొత్తం కలుపుకొని దీని మీద మూత పెట్టేసేసుకుని నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. మర్నాడు ఉదయం నేను మీకు ఈ పిండిని చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది చక్కగా పులిసింది కదా. ఇలా పులిసిన పిండిని మనం తర్వాత ఇడ్లీలు వేసుకుంటే ఇందులోని పోషకాలన్నీ ఒంటికి బాగా పడతాయి. ఇలా పిండి అంతా బాగా పులిసిన తర్వాత మనం ఒకసారి పిండిని మొత్తం గరిటెతో బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఇలా ఒకే డైరెక్షన్లో బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఈ ఉప్పు అంతా కూడా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ టైంలో పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొంచెం నీళ్ళు అనేది పోసేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి.
నాకైతే.
నాకైతే పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. మరి కొంచెం నీళ్లు పోసేసుకుని పిండిని ఈ విధంగా ఇడ్లీలు వేసుకోవటానికి వీలుగా బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇడ్లీ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని తీసుకొని ఇడ్లీ స్టాండ్లో ఇప్పుడు ఒక్కొక్క ప్లేటు తీసుకొని ఆ ప్లేట్లోకి నూనె కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇలా ఇడ్లీలు వేసేసుకున్నాక ఇలానే మిగతా ప్లేట్లు కూడా అన్ని ఇడ్లీలను వేసేసుకొని నేను ఇక్కడ ముందే ఆవిరి మీద స్టవ్ మీద ఇడ్లీ గిన్నెను పెట్టేసేసుకుని ఆ గిన్నెలోకి గ్లాసున్నర నీళ్లను పోసి బాగా మరగనిచ్చాను. మరిగిన తర్వాత ఇడ్లీ స్టాండ్ లోపల పెట్టేసి పైన మూత పెట్టి కవర్ చేసి పది పన్నెండు నిమిషాల దాకా ఇడ్లీలను ఉడకనివ్వాలి. పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. చాలా బాగా వచ్చినాయి కదండి ఇడ్లీలు. ఎప్పుడు చేసుకునే రవ్వ ఇడ్లీలు కాకుండా ఇలా హెల్దీగా జొన్నలతో ఇడ్లీలను ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే ఈజీగా కూడా చేసుకోవచ్చు, హెల్దీగా కూడా ఉంటాయి. ఇలా జొన్నలతో ఇడ్లీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. నెక్స్ట్ మనం జొన్న దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. జొన్న దోశల కోసం ముందుగా మనం పప్పును నానబెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెలోకి నేను ఇక్కడ ఈ కప్పుతో ఒక కప్పు జొన్నలను వేసుకుంటున్నాను. జొన్నలు వేసేసుకున్నాక ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటిని విడివిడిగానైనా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కలిపైనా నానబెట్టేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే అది వేసేసుకోవచ్చు. బియ్యం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మనం మెంతులు వేసుకోవటం వల్ల దోశలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇవన్నీ ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని కలిపి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసేసుకొని మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టుకుంటున్నానండి. మీకు మార్నింగ్ కావాలంటే ఈవినింగ్, ఈవినింగ్ కావాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్నాక ఉదయానికల్లా మీకు చూపిస్తున్నాను. ఈ మొత్తం ఇలా బాగా నానిపోయినాయండి. ఈ మూడు ఇలా బాగా నానిన తర్వాత మరొకసారి శుభ్రంగా వీటిని మళ్ళీ కడిగేసేసుకోవాలి. ఇలా కడిగేసేసుకుని ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండర్లో వేసి నేనైతే రుబ్బుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలోనే వేసైనా రుబ్బుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా గ్రైండర్లో వేసేసుకొని కొంచెం నీళ్ళే పోసుకోవాలండి. మరీ నీళ్ళు అనేది ఎక్కువ పోసేస్తే పిండిని పలచగా అవుతుంది. పిండి అంతా వేసేసుకున్నాక ఇలా కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండినంతా ఈ విధంగా బాగా మెత్తగా మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసేసుకుని ఒక నాలుగు గంటల పాటు బాగా నాననివ్వాలండి. నేను ఇక్కడ నాలుగైదు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. నాలుగైదు గంటల తర్వాత పిండి అనేది బాగా పొంగి చక్కగా పులుస్తుందండి. ఈ విధంగా పులి పెట్టడం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనకు కావాల్సిన పిండిని వేరొక బౌల్లోకి వేసేసుకొని రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క గరిట పిండిని తీసుకొని దోశల్లాగా ఇలా రౌండ్ షేప్ లాగా నిదానంగా తిప్పుకోవాలి. ఎప్పుడైనా సరే మనం దోశలు వేసుకునేటప్పుడు ప్యాన్ని బాగా కాలనివ్వాలండి. అప్పుడే మనకి దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. దోశ వేసేసుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒకవైపు నిదానంగా కాలనివ్వాలండి. ఇలా కొద్దిగా ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పేసేసుకోవాలి. రెండో వైపు తిప్పేసేసుకొని రెండో వైపు కూడా ఒక్క నిమిషం అలా కాలనిచ్చేసేసి దోశని తీసేసుకోవటమేనండి. అంతేనండి, జొన్న దోశలు ఈ విధంగా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. అంతేనండి, మిగతా దోశలన్నింటినీ కూడా ఈ విధంగానే వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా చేసుకునే జొన్న దోశలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం మామూలు దోశలు తిన్నట్టుగానే టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. దీని ప్రాసెస్ కూడా పెద్ద కష్టమే కాదండి, మామూలు దోశల్లాగానే వేసేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకని ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. చూసారు కదా జొన్నలతో చేసుకున్న రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియోని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.